Welcome to H Today. Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గంలో వంగర, రేగిడి మండలాలలో చేపల పెంపకం చేపడుతున్నారు. నిర్వాహకులు అధికారికంగా కొన్ని, అనధికారికంగా కొన్ని చెరువుల త్రవ్వి చేపల పెంపకం నిర్వహిస్తున్నారు. ఈ మధ్య కాలంలో కోళ్లకు జబ్బులు రావడంతో పోల్ట్రీ వ్యాపారం తగ్గిందనే చెప్పాలి. దీంతో ప్రజలు చేపల వైపు ఎక్కువగా మొగ్గు చూపడంతో రేట్లను భారీగా పెంచడంతో పాటు ప్రజల నాణ్యమైన చేపలను కూడా అందించడం లేదు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందేందుకు రేగిడి, వంగర మండలాలకు చెందిన చేపల చెరువుల నిర్వాహకులు చికెన్ వ్యర్థాలు వేసి చేపలను పెంచుతున్నారు. ప్రతి నెల చేపల చెరువుల నిర్వాహకులు చికెన్ వ్యర్థాలు వేసి చేపలను పెంచుతున్నారు. ప్రతి నెల అధికారులకు తమ వంతుగా ఎంతో కొంత ముట్ట చెబుతున్నారని, అందువల్ల అధికారులు ఎవరు మా వైపు చూడాలని బహిరంగంగానే చెబుతున్నారు. ప్రజారోగ్యం దెబ్బతినే విధంగా వ్యవహరించడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. కుళ్ళిన చికెన్ వ్యర్థాల వలన గాలి, నీరు కలుషితమై పర్యావరణానికి ముంపు వాటిల్లుతున్న అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండటంతో నిర్వహణ మాటలకు బలం చేకూరుతోంది. చేపలకు మేతగా మిలెట్లను వాడితే అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుందని బయట పారబోయాల్సిన కోళ్లు వ్యర్థాలు సేకరించడం ముఠాతో ఈ నెట్వర్క్ సాగుతోంది. చేపలు తినగా మిగిలిన వ్యర్థాలను బయట పారేయడంతో అక్కడ పక్షులు, జంతువులు తినడం వలన జబ్బులు రావడంతో పాటు పెంపుడు జంతువులైన కోళ్లకు, కుక్కలకు వ్యాధులు సోకుతున్నాయని, ఇకనైనా ఉన్నతాధికారులు చేపల పెంపకందారులపై నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకోవాలని సమీప ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రాజాంలో నిత్యం కోళ్ల వ్యర్థాలను సేకరించే వ్యవహారం అధికార యంత్రాంగానికి కనిపిస్తున్నప్పటికీ వారిపై చర్యలు తీసుకోకపోవడంతో ఆహార ప్రియులు మండిపడుతున్నారు.